ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జూన్ తొమ్మిది, జూన్ పన్నెండో తేదీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా బాధ్యత తీసుకున్నారు. జూన్ తొమ్మిదో తేదీ ఆయన ఆత్మహత్య చేసుకున్నారు. ఎవరి కారణం? మీరే కారణం. నువ్వు నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు అని చెప్పి దానికి ఆయన బెట్టింగ్లో డబ్బులు పోగొట్టుకొని అప్పులు పాలై ఆత్మహత్య చేసుకున్న ఆయనకి విగ్రహావిష్కరణ పోయినావు. ఫైనల్గా ఆ ర్యాలీలో రప్ప రప్ప తప్పేంటి, నరికేస్తాం, గంగమ్మ తిరునాళ్ళలో నరికేస్తాం. నేను అందుకనే నేను ఫైనల్గా నీకు ఒక మాట చెప్తున్నాను, వైఎస్ఆర్ అని పేరు తీసి ఎందుకు ఆయనకి మీ తండ్రికి చెడు పేరు? రప్ప రప్ప పార్టీ అని పెట్టుకో, రప్ప రప్ప పార్టీ, ఫ్యాన్ గుర్తు తీసేయి, గొడ్డలు గుర్తు పెట్టుకో, గొడ్డలు గుర్తు పెట్టుకో.
కనెక్ట్ అవ్వట్లేదు, ఒకసారి బయటకు తీసుకెళ్ళవా కొంచెం?
వాళ్ళు అదే కదా ప్లే కార్డు ప్లే కార్డు ప్రదర్శించింది అదే కదా. మీ చిన్నాయన్ని చంపింది గొడ్డలతోనే కదా, మీ సొంత చిన్నాయన్ని, నీ మనుషులు. అందుకని గొడ్డలు గుర్తు పెట్టుకో. ఇంతకంటే ఘోరమైన పాపాలు, ఫర్ ఎగ్జాంపుల్ నిన్న సింగయ్య, అంతకుముందు సుధాకర్, డాక్టర్ సుధాకర్, డ్రైవర్ సుబ్రహ్మణ్యం, ఉదయగిరి నారాయణ, దుగ్గిరాల కరుణాకర్, ఎంతమంది నీ టైంలో దళితులు ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు? మొత్తం దళితులే. సో వాళ్ళెవరిని నువ్వు పరామర్శించవు.
ఇక్కడ ఆయన బెట్టింగ్లో డబ్బులు పోగొట్టుకుంటే పోతావు, తొమ్మిది గంటలు ర్యాలీ చేస్తావు, వేల మందిని సమీకరిస్తావు, ముగ్గురు ప్రాణాలు తీసుకున్నావు. ఒక సింగయ్య, ఇంకొకరు నీ నీ కార్ల కింద పడి చచ్చిపోయినారు. ఒకరు అంబులెన్స్ లో ఉండి హాస్పిటల్కి రీచ్ కాలేక చనిపోయినాడు. ముగ్గురు ప్రాణాలు పోగొట్టుకున్నారు. నేనేమంటానంటే నేషనల్ ఎస్సీ కమిషన్, జాతీయ ఎస్సీ కమిషన్ ఇది సీరియస్గా తీసుకోవాల్సిన ఇష్యూ కాదా అంటున్నా.
కట్ చేయనా?
ఒక అమాయకుడు నీతో నీ మీద అభిమానంతో వస్తే నీ కాలి నీ టైర్ లీడర్స్, నీ డ్రైవరు రెడ్డి గారు, మీరు మీ అనుచరులు అట్లీస్ట్ ఆ బాడీని, కాళ్ళు మెడ నలిగిపోయింది, బాగా ఇంజూరీ అయినాడు, తీసుకుపోయి ఒక ఒక వెహికల్లో తీసుకుపోయి హాస్పిటల్లో చేర్చి మంచి చెడులు చూడాల్సిన బాధ్యత మీకు లేదా? అంత బాధ్యత లేకుండా చెట్ల కింద పారేసేసి నువ్వు ర్యాలీ చేసుకుంటావా? నాకు అర్థం కాలే. అక్కడ పోయి విగ్రహావిష్కరణ చేసి నువ్వు ఉపన్యాసాలు ఇస్తుంటే ముగ్గురు చనిపోయినారు. అందుకని నేషనల్ ఎస్సీ కమిషన్, జాతీయ ఎస్సీ కమిషన్ వెంటనే జోక్యం చేసుకోవాలా, చర్యలు తీసుకోవాలా. ఎస్సీలు ఎస్టీలు ప్రాణాలంటే లెక్క లేకుండా పోయే పరిస్థితి వస్తుంది. జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళకి ఆయన గవర్నమెంట్లో ఇప్పుడు ఆయనకంటే తొంభై కిలోమీటర్లు రోప్ పార్టీలు పెట్టలేదంట. తొంభై కిలోమీటర్లు ఎన్ని కిలోమీటర్లు పెట్టాలి మీకు? నువ్వు అడిగింది ఏంటి పర్మిషను? ఆయన పరామర్శకు పోతాను, ఆయన విగ్రహం ఆవిష్కరణ చేస్తాను. ఓ ఈ ఆరు వందల చిల్లర మందిని, ఆరు వందల డెబ్బై తొమ్మిది మందిని పోలీసుల్ని నీ భద్రత కల్పిస్తే ఆరు వందల డెబ్బై తొమ్మిది మంది నాకు ఇంకా కావాలా? ఎందుకు కావాలా? చంద్రబాబు నాయుడిని పుంగనూరులో నువ్వు చేసిన మర్యాద ఏంటి? మాజీ ముఖ్యమంత్రి, వయసులో పెద్దోడు, పవన్ కళ్యాణ్ రోజు పవన్ కళ్యాణ్ గారిని రోడ్డు మీద నిలబెట్టావు. ఆయన రోడ్డు మీద కూర్చున్నాడు, నిరసన తెలిపాడు. విశాఖపట్నంలో దారుణంగా ఆయన వెనుకుండే వాళ్ళని రాళ్లతో కొట్టించావు. లోకేష్ బాబుని యువగళంలో పెట్టిన హింసలు మాకు తెలుసు. ఆయనంట అందరినీ చాలా బాగా చూసుకున్నాడంట ముఖ్యమంత్రిగా. ఎస్, బాగా చూసుకున్నావు. నీ ఎంపీలు త్రిపుల్ ఆర్ని, నీ ఎంపీని అన్యాయంగా అరెస్ట్ చేసి వీడియో కాల్లో చూసి కాటు కొట్టించావు. ఇక్కడ నీ ఎంపీ ఒంగోలు ఎంపీని నీ పార్టీలో మాగుంట శ్రీనివాసరెడ్డిని గ్రావెల్లో గ్రావెల్లో ముద్దాయిగా పెట్టావు. మాగుంట శ్రీనివాసరెడ్డి సర్వేపల్లి రిజర్వాయర్లో గ్రావెల్ ఎత్తేసాడు.
ఓకేనా?
ఎవరి గవర్నమెంట్లో? నీ గవర్నమెంట్లో. ఎవరు ముద్దాయిలు?
ఓకేనా?
ఇద్దరు ఎంపీలు,
త్రిష
ఒకరు రఘురామకృష్ణరాజు, ఒకరు మాగుంట శ్రీనివాసరెడ్డి.
అది
ఇటువంటి దుర్మార్గాలు చేసిన పార్టీని ఇది. అందుకే వైఎస్ఆర్ పార్టీ అని పెట్టబాకు.
తెలియదు, ఫోన్ చేస్తాను
నువ్వు చెప్పావు కదా రప్ప రప్ప గంగమ్మ జిల్లాలో నరికేస్తున్నాడు, తప్పేందన్నావు కదా, నవ్వుతా మీడియా ముందు పెట్టేసుకో, రప్ప రప్ప అని పెట్టేసుకో, గొడ్డలి గుర్తు గొడ్డలి కింద మార్చేసుకో. నేనేమంటానంటే అల్టిమేట్గా ఇది ఆషామాషి కాదు.
అన్నా. ఓకేనా?
ఏంటంటే అక్కడ లిక్కర్ కేసులో లిక్కర్ కేసులో అంటే అవినీతి అక్రమాలు ఒక ముఖ్యమంత్రి కుటుంబం చెయ్యాలనుకుంటే, ఆయన దగ్గరకుండే అనుచరులు చెయ్యాలనుకుంటే ఈ విధంగా చెయ్యొచ్చు అని లిక్కర్ కేసులో తెలిసిపోయింది, తేలిపోయింది.
నెల్లూరు నెల్లూరు అన్న సోమిరెడ్డి. అదే అన్న, ఛానల్ బిజీ అని వస్తుందన్న.
టోటల్ నీ గ్యాంగ్ నువ్వు ఎక్కడి నుంచి ఏ విదేశాల నుంచి ఎన్ని అకౌంట్లలో వచ్చి పుంకాను పుంకాలుగా లిక్కర్ కేసులో వస్తున్నాయి, అనుభవించక తప్పదు.
ఛానల్ బిజీ అని వస్తుందన్న.
నలభై మూడు వేల కోట్లు పదమూడు కేసులు సిబిఐ బుక్ చేసింది, నీ మీద ఫైల్ చేసింది.
సరే.
పదమూడు కేసులు నలభై మూడు వేల కోట్ల కేసులు ముద్దాయి. ఆఫ్టర్ ఆల్ నూరు నూట యాభై కోట్లలో లిక్కర్ కేసులో యాప్ గవర్నమెంట్ మీద ఢిల్లీలో కేసు పెడితే ఒక ముఖ్యమంత్రి, ఒక ఉప ముఖ్యమంత్రి, అక్కడ కవితమ్మ, ఇక్కడ ఆంధ్ర, అక్కడ తెలంగాణ, అందరూ నెలలు నెలలు జైల్లో ఉండొచ్చినారు. తమ సంగతి ఏంది? ఈరోజు అఫీషియల్ ట్రాన్సాక్షన్ మూడు వేల రెండు వందల కోట్లు. నువ్వు రోజు నీతులు చెప్తే ఎక్కడ భరించాలా? రోజు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి, ఎందుకంటే కేవలం డైవర్షన్ కోసం అక్కడ లిక్కర్ కేసులో మొత్తం నేషనల్ ఇంటర్నేషనల్ లెవెల్లో ఇటువంటి రూటింగ్, ఇల్లిసిట్ లిక్కర్, ముప్పై వేల మంది ప్రాణాలు పోవటం, దాదాపు లక్షల మంది బెడ్ రిడన్, అనారోగ్యంతో పరుపులు ఎక్కటం, మంచాలు ఎక్కటం, మొత్తం రూటింగ్, డిస్టలరీస్ని హ్యాండ్ ఓవర్ చేసుకోవటం, అకౌంట్లు ఫారిన్ అకౌంట్స్ పెట్టుకోవటం, మొత్తం బంగారు దగ్గర నుంచి డైమండ్స్ దగ్గర నుంచి క్యాష్ దగ్గర నుంచి మళ్ళీ రూటింగ్ చేసుకోవటం, ఆ కేసుని డైవర్ట్ చేసేదానికి ఒక సెన్సేషనల్ కరప్షన్ కేస్, ఒక ముఖ్యమంత్రిగా ఇటువంటి చెయ్యొచ్చు అనని లిక్కర్ కేసులో ప్రూవ్ అయిపోయింది. సిట్ బ్రహ్మాండంగా మొత్తం తాట తీస్తుంది. అందుకని నువ్వు డైవర్ట్ చేస్తున్నావు.
రోజు ప్రభుత్వాన్ని నాకు నాకు ప్రాణరక్షణ లేదు, నీకెందే ఊళ్ళో ప్రాణాలు తీసేవాడివి, నీకెందయ్యా ప్రాణరక్షణ? ఆరు వందల డెబ్బై తొమ్మిది మంది పోలీసులు ఇస్తే సిగ్గు శరమ ఉండాలా? సిగ్గు శరమ ఒక మనిషి మా ప్రవర్తించినట్టు ప్రవర్తించాయా? ఇప్పుడు కాకు చచ్చిపోయింది, ఒక కోతి చచ్చిపోయింది, మొత్తం కాకులు వచ్చేస్తాయి. ఒక కోతి చనిపోతే కోతులన్నీ వచ్చేస్తాయి, పిల్లలు పెద్ద అన్నీ వచ్చేస్తాయి. వాటి సానుభూతి సంతాపం తెలుపుకుంటాయి, అక్కడి నుంచి కదలేవు ఆ కాకులు. బట్ నీ టైర్ల కింద నీ మేడ నలిగిపోతుంది. మేము చూస్తుంటే కళ్ళతో చూడలేకున్నాం. ఎవరు నీ కోసం వచ్చిన నీ అభిమాని తీసాడు పక్కన పారేసేసి నువ్వు ఉపన్యాసాలు ఇచ్చుకున్నావు, చేతులు ఊపుకున్నావు, మీటింగులు పెట్టుకున్నావు. వాడు బతికున్నాడా సచ్చున్నాడా అని చూసే ఓపిక నీకు లేదు, నీ మనుషులకి లేదు, అవసరం లేదు. ఇది ఎక్కడో కొన్ని దేశాల్లో క్రూరంగా ప్రవర్తించిన ప్రవర్తించిన వాళ్ళని చదివాము, వాళ్ళు కూడా నీ దగ్గర డిపాజిట్స్ వచ్చే పరిస్థితి లేదు. అందుకని జాతీయ ఎస్సీ కమిషన్ డెఫినెట్గా యాక్షన్ తీసుకోవాలా, నో కాంప్రమైజ్. నంబర్ టూ, కేసులు కోర్టులలో జరుగుతున్నాయి, న్యాయస్థానాలు. ఎన్ని కేసులు ఎన్ని కేసులు ఎంత value? Forty three thousand crores. ఏమైపోతుంది? ఒక లక్ష రూపాయలు ఒక ఉద్యోగి, ఒక యాభై వేలు, ఒక పదివేలు లంచం తీసుకుంటే అరెస్ట్ చేసి సస్పెండ్ చేసి జైలుకి పంపిస్తున్నారు. కానీ ఇది నీ భారీ కుంభకోణాల్లో, దేశంలో భారీ కుంభకోణాల్లో ఒక ఫార్టీ త్రీ థౌజండ్ క్రోర్స్ కుంభకోణంలో ముద్దాయి ఎవరు అంటే ఈ దేశ చరిత్రలో ఓన్లీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి. లిక్కర్ జరిగిన ఆ రూటింగ్ అవన్నీ చూస్తే నేషనల్ ఇంటర్నేషనల్ లెవెల్లో రూటింగ్ చేసుకుని నువ్వు మూడు వేల రెండు వందల కోట్లు కానే కాదు, నా ఉద్దేశం అనఫిషియల్ రూటింగ్తో కూడా కలిస్తే అది పదివేల కోట్లు చేసినోడివి. ఈరోజు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి రోజు మా నాయకుడిని, మా ప్రభుత్వాన్ని, నీది ఒక పత్రిక ఉందని చెప్పి నీ పత్రిక అంటే సజావుగా రాష్ట్రం నడవటం, రాష్ట్రం అభివృద్ధి చెందటం నీకు ఇష్టంలో నీ పత్రిక నీ పత్రిక చదివితే నీ నీ ఆలోచనలు ఎట్లున్నాయి? రాష్ట్రం సర్వనాశనం అయిపోవాలా, మళ్ళీ నేను ముఖ్యమంత్రి కావాలా? నేను సాక్షి చదివితే అదే కనిపిస్తుంది, నీ పత్రిక చదివితే అదే కనిపిస్తుంది. So it's unfortunate. నేను ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే వెంటనే నేషనల్ ఎస్సీ కమిషన్ ఇంటర్ఫేర్ కావాలా, సీరియస్గా యాక్షన్ తీసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను.
సార్, వాళ్ళ మంత్రులు కూడా, వాళ్ళ మాజీ మంత్రులు మా కార్యకర్త కదా చనిపోయింది, మీకు ఎందుకు అనే విధంగా కూడా నిన్న కొంతమంది మాట్లాడిన పరిస్థితి సార్.
మా కార్యకర్తలు
మా కార్యకర్త కదా చనిపోయింది, మీకు ఎందుకు అనే విధంగా కూడా మాట్లాడిన పరిస్థితి సార్ వాళ్ళు.
ఏ ఆయన కార్యకర్తకు ఒక చట్టం, తెలుగుదేశం కార్యకర్తకు ఒక చట్టం ఉండదు. మనిషి ఒక ఎస్సీ అమ్మా, నేను ఒక మాట చెప్తాను, నీ కారులో పెద్ద రెడ్లు ఉండరు, ఆయన ఆయన మెడబడింది ఆయన టైర్ కింద, అట్టే వదిలేసి పక్కన పారేసేసి పోతావా? ఒక రెడ్డి గారు మెడబడిందయ్యా టైర్ కింద నలిగింది, మీ వాళ్ళు చూశారు, నేను చేతులు కుండి వెళ్ళిపోతాడా? ఏంటిది? సరే, వైఎస్ వివేకానంద రెడ్డిని గొడ్డలతో నరికితేనే సాక్షిపత్రికలో ఏమొచ్చింది? నారాసురుడు అని చెప్పి గొడ్డలు పెట్టి రక్తం కారుతా వచ్చింది. మీ రోల్ అది, అందుకనే గొడ్డలు పెట్టుకోండి. మనిషి మనిషిని మనిషిగా చూడాలా.
సార్, తొలి రోజు వచ్చి వీడియో ఫేక్ అన్నారు.
ఆయన
తాజాగా డ్రైవర్ తప్పిదం ఉంటుంది, ప్రయాణించే ప్రయాణికుడిది తప్పిదం ఏముంటుందని చెప్పి మాట్లాడుతున్నారు.
ఒకటమ్మా, నంబర్ వన్, ఒక పోలీస్కి ఇంకొక వెహికల్ కొట్టిందని నీ నీ జనము, నీ తోసివేతలు, నీ కేరింతలు, నీ నీ అల్లబరిగా జరిగే ప్రవర్తన, నీ ర్యాలీ, అల్లబరి ర్యాలీ నైంటీ కిలోమీటర్స్, ఒక చనిపోయిన వ్యక్తిని పరామర్శించేది నైంటీ కిలోమీటర్స్ ర్యాలీయా? నేనేమంటాను, అసలుది అసలు ఫోటో మనం వీడియోస్లో చూసేసాం, టీవీలన్నీ చూసేసాం, ఎవరి కారు కింద పడి చచ్చిపోయినాడని తెలిసిన తర్వాత దాని గురించి ఏం మాట్లాడతావు? నీకేం జవాబారి లేదా? అంటే నేను ఒక నంబర్ వన్, నీ వైలేట్ చేసినందువల్ల మనుషులు ముగ్గురు చనిపోయినారు. నీకు ఇచ్చిన పర్మిషన్ మూడు కార్లు, నీ కాన్వాయ్ వంద మంది. ఆ పరిస్థితి వచ్చి ఉంటే ఈ తొంభై కిలోమీటర్ ర్యాలీ లేదు, ముగ్గురు ప్రాణాలు పోయేవి కాదు, అంబులెన్స్ లో ఉండే మనిషి ప్రాణాలు పోయి ఉండేవి కాదు. నువ్వు అడిగిన పర్మిషన్ ఏంటి? ఆ ఊరు పేరింది, ఆ ఊరు రెంటపాళెం. రెంటపాళెంలో ఫలాని కుటుంబాన్ని దగ్గర పరామర్శిస్తానని పర్మిషన్ తీసుకున్నావు. దానికి పరిమితంగా ముగ్గురు ప్రాణాలు పోయి ఉండేవి కాదు. తప్పు నీది, ముద్దాయి నువ్వు, మొదటి ముద్దాయి నువ్వు. డ్రైవరు యాక్సిడెంట్ is different. నువ్వు వాంటెన్గా ఎనభై తొంభైకి నువ్వు తీసుకున్న పర్మిషన్ ఒకటి, చేసింది ఒకటి. ప్రాణాలతో ఉండారా లేదన్నా చూసుకోవాలి కదా.
ఇప్పుడు ఎట్లుందంటే ఆయన ప్రెస్ కాన్ఫరెన్స్ పెడుతుంటే ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ఆయన జోకులు వేస్తున్నాడు, ముగ్గురు ప్రాణాలు పోతే. ఇది సైకో మనస్తత్వం ఉండే వాళ్ళకే, సైకో మనస్తత్వం ఉండే వాళ్ళకే ఇది చెల్లద్ది. రాజకీయాలు పక్కన పెడతాం. అంటే మన మనతో కూడా పుట్టిన గడ్డ మీద పుట్టిన మనుషులు నీ వల్ల చచ్చిపోతే ముగ్గురు, నీ స్టేట్మెంట్లు ఏంటి? బాబు గారికి ఎన్ఎస్జి కమాండోస్, జెడ్ ప్లస్ ఏమైంది పుంగనూరులో? రాళ్ళు తీసి కొట్టారు బాబు గారి మీద, అరాచకం చేశారు. తర్వాత ఏమైంది? కేసులు ఎట్ట పెట్టారు? ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క ఊర్లో ఎవరు తెలుగుదేశం వాళ్ళు ఉండారో ఆ పుంగనూరు, ఆ తంబళ్ళపల్లి ఒక పది మంది పేర్లు చెప్పారు. ఆ ఊర్లో తెలుగుదేశం వాళ్ళు పది మంది ముద్దాయిలు ఊర్లో వదిలిపెట్టి పోయినారు. వందల మంది వందల మంది జైలుకు పోయినారు. ఏంటి బాబు గారు మీటింగ్ పోయేదానికి, బాబు గారు ర్యాలీలో పోయేదానికి పర్మిషన్ తీసుకున్న దాంట్లో ఆయనకున్న సెక్యూరిటీ. ఓకే
ఓకే.
ఏం సార్ యాభై మాట్లాడుతున్నారు.
Sir Sharmila, sir Sharmila.